మనం ఎంతవరకు ఉందో కూడా తెలియదు ఫ్రెండ్స్. చాలా భయంకరంగా ఉంది లోపల. బావి అంటే ఇది ఒక చాలా అప్పట్లో ఎట్లా పని చేసేవాళ్ళు నాకు అర్థం కాలేదు. ఈ లేయర్ తగ్గిపోతున్నట్టున్నాయి ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్. ఇది సపోర్ట్ ఫ్రెండ్స్. ఇంత బరువు ఇది ఒకటి చాలా లోతుంది ఫ్రెండ్స్. ఇది పోను పోను వస్తానే ఇంకా మనం ఇంకా జస్ట్ ఒక
బట్టలు ఉన్నాయి కదా, బట్టలు ఉపయోగించే వాళ్ళంట ఆ క్లాత్ వల్ల. మిషనరీస్ మెటల్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇట్లా వీళ్ళు ఈ నుంచి ఇట్లా ఈ పక్క పక్క ట్రాక్ కింద ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అప్పట్లో చాలా బాగా పనిచేసేటి వాళ్ళేమో. అండ్ ఫ్రెండ్స్ ఇంకా చాలా ఉన్నాయి. అయితే మాత్రం అవన్నీ అప్పట్లో వర్క్ చేసే ప్లేసెసే, అవన్నీ గోడ పడిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వర్కింగ్ ఏం చేయలే కాబట్టి పాత పడిపోయింది కాబట్టి అన్నీ కింద పడిపోయి వానకు పడిపోయి అన్నీ పడిపోయినాయి. ఇంకా రండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా చాలా మెటీరియల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మెటీరియల్స్ కూడా లేవు. అవి ఏమన్నా ఓనర్స్ ఏమైనా తీసుకొని పోయినారు అంటే ఇంకా అయిపోతానే ఇంకా ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా తీసుకొని పోయినారేమో ఫ్రెండ్స్. పదా ఫ్రెండ్స్, ఆడ గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే అప్పుడు ఈ కార్మికులంతా పోయి దేవుని మొక్కుకొని పోతారు కదా లోపలికి, అందుకేమో అదో అక్కడ ఉంది. రండి రండి ఫ్రెండ్స్ పదా. ఇదిగో ఫ్రెండ్స్, కార్మికులు ఫస్ట్ మొదటిగా వచ్చేది సాయిబాబా గుడి దగ్గరికి. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలకి ఏం కాకూడదని ఇక్కడ నుంచి మొక్కుకొని పోతారు. మన పవర్ఫుల్ సాయిబాబా ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఇప్పుడు వర్కింగ్ దేవుని కూడా పూజలు కూడా ఏం చేయలేదు. రండి ఫ్రెండ్స్, మనం కూడా మొక్కుకొని పోదాం, ఎందుకంటే లోపలికి మనం కూడా పోతాం కదా ఇప్పుడు, అందుకు. సరే సాయిబాబా ఫ్రెండ్స్ అంటే అప్పుడప్పుడు పూజలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదో పూజలు అయితే చేస్తున్నారు, బట్ ఇప్పుడు చేయట్లేదు అంతే. రండి ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇదో ఇక్కడ గుడి ఎంట్రన్స్ ఏమో ఫ్రెండ్స్, ఇదంతా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఏదో బ్యారెట్ రండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏదో ఉంది ఫ్రెండ్స్. లోపల ఏమన్నా గుడిలో ఉన్న పూజ చేసుకునే ప్లేస్ ఏమో ఫ్రెండ్స్ ఇదంతా. అదేదో లోపల అయితే ఏదో ఉంది ఫ్రెండ్స్. దాని డోర్ ఓపెన్ చేయొచ్చు చేయకూడదు నాకు కూడా తెలియదు కదా ఫ్రెండ్స్. బట్ రిస్క్ చేయడం అవసరం అంటావా? ఎందుకు ఫ్రెండ్స్, వద్దనిపిస్తుంది. వద్దురండి ఫ్రెండ్స్, ఎందుకు మళ్ళీ ఏమన్నా గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంటే మళ్ళీ మనకి రిస్కే. రండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అప్పుడు ప్లేస్ చాలా ఉండేది ఫ్రెండ్స్. ఇదంతా అప్పట్లో మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా బాగానే వర్కింగ్లో ఉండేది ఫ్రెండ్స్. ఇది రీసెంట్గా మూత పడిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి లోపల. ఇంకా ఏమన్నా ఎక్విప్మెంట్స్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ పెద్ద ప్లేసే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఎట్లే పోతాను ఫ్రెండ్స్ లోపలికి.
ఇక్కడ చాలా గలీజ్గా ఉంది ఫ్రెండ్స్, అట్లే పోదాం ఫ్రెండ్స్. ఇక్కడ కట్టెలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కట్టెలు తుమ్మ చెట్టు కట్టెలు ఇవి. ఈ కట్టెలకు కూడా చాలా మిస్టరీ ఉంది ఫ్రెండ్స్. ఈ కట్టెలకు కూడా చాలా మిస్టరీ ఉంది. దీనికి ఏం లేదు ఫ్రెండ్స్, దీనిపైన తొర ఉంటుంది ఫ్రెండ్స్, that తాటి తొర తిన్నా. ఇది తుమ్మ చెట్టు, ఇది తుమ్మనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నాకు తెలిసి. దీనిపైన ఒకటి లేయర్ ఉంటుంది. ఆ లేయర్ వల్ల సారాయి తెలుసు కదా ఫ్రెండ్స్, మందు, ఆ సారాయికి యూజ్ చేస్తారంట. అందుకే ఇదంతా గోకి జస్ట్ ఓన్లీ కట్టెలో ఒకటి ఇక్కడ పడేసిపోతారు. ఈ కట్టె యూజ్లెస్, ఇదేం యూజ్ ఏం కాదు. జస్ట్ దాని పైన ఉన్న పొర ఉంటుంది కదా, ఆ పొర ఇట్లా వేడి చేసుకొని కాల్చి దాని నుంచి సారాయి అనేది ఏర్పడుతుంది. నాటు సారాకి యూజ్ చేస్తారంట ఫ్రెండ్స్. ఇది కట్టెలు చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. పదా ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి, చాలా రహస్యాలు ఉన్నాయి దీనిలో, చాలా చాలా ఉన్నాయి. రండి ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఈ పాత పడిపోయినట్టు ఏంటో రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం రండి. మిస్టరీగా ఉంది ఏందో ఇది. ఫ్రెండ్స్ అండర్ గ్రౌండ్లోకి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇదో మనం ఎంట్రన్స్లోనే సాయిబాబా గుడి చూడొచ్చు. ముందు రండి ఫ్రెండ్స్. దేవునికి అప్పట్లోనే పూజ చేస్తూ పోతున్నారు ఎంట్రన్స్లోనే. దేవుని మొక్కున్నాం, ఎందుకంటే మనం కూడా ఇప్పుడు లోపలికి పోతున్నాం కాబట్టి చాలా భయంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్నాము సాయిబాబా మైన్స్ అని చెప్పాను కదా ఫస్ట్ మొదట్లోంచే. ఇదే ఫ్రెండ్స్ గని, ఇక్కడ నుంచే వీళ్ళు రాతినార తీసేవాళ్ళు. మనము ఇది మేబీ చాలా లోతే ఉంది, ఇక్కడ నుంచి చాలా దూరంగానే ఉంది. ఇది రాతినార అనేది దీనికి చాలా సున్నం అంట, కెమికల్కు అండ్ క్లాత్స్ దీనికి దానికి యూజ్ చేశారు. దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి, ప్లస్ మళ్ళా నష్టాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నష్టాలు అప్పట్లో వీళ్ళు వర్క్ చేసేటప్పుడు దాని నుంచి వచ్చే ఒక కెమికల్ వచ్చి నోట్లోకి పోయి సమ్ ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకు, ఆరోగ్యాలు కూడా దెబ్బతినేటోళ్ళు. మేబీ దొమ్మ అది ఉంటుంది కదా, లంగ్స్ నుంచి ఎక్కువ బ్రీత్ పోకపోవడము అలాంటివి ఉండేది. దానివల్ల ఏమో చాలామంది పోక ఇది మూసేయచ్చు అని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. బట్ ఇక్కడ చాలా లోతే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా లోతే ఉంది చూడండి. మన కన్ను చూపు మేరలో ఇంకా ఎక్కువే దూరమే ఉంది. ఇది దీని నుంచి అప్పుడు మిషన్స్ లేకోకుండా ఇంత లోతు నుంచి గుంత తీశారంటే, ఇట్లా తీశారంటే చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. అప్పట్లోనే ఇట్లా చేసేవాళ్ళంటే ఒప్పుకోవచ్చు. అప్పుడు ఇంకా మిషన్స్ రాలేదు. అంటే కాలం గడిచే కొద్దీ పోను పోను మళ్ళీ మిషన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అంటే లైక్ ఒక ట్రక్, చిన్న ట్రక్ ఉండి కింద నుంచి ఇట్లా లాగేది. ఇటు దోన్ ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి చూడండి. అప్పుడే ఇది పైకి ఇట్లా మన ట్రైన్ లాగా అటు పైకి లాక్కుంటా పోతుంది. అక్కడ ఉండేది ఫ్రెండ్స్ ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్ పైకి లాగుతూ ఉంటుంది. అంటే లోపల ఉండే మెటీరియల్ అంతా అదే కెమికల్, అది రాతినార అనేదాన్ని బయట తీసుకొస్తున్నారు. అట్లనే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా దీనివల్ల చాలా ఉన్నాయి తెలుసుకోవాలంటే. లోపల పోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు పోవాలంటే <laughs> నాకు కూడా మనసు ఒప్పలేదు, బట్ రిస్క్ చేద్దాం. ఇంకొకటి ఈ మైన్స్కు స్పెషల్ ఏంటంటే ఈ ఊరు చుట్టుపక్కల ఊర్లన్నీ ఇక్కడికి వచ్చి వాళ్ళు జీవనోపాధి చేస్తున్నారు ఫ్రెండ్స్. అప్పట్లో అదే పని దొరకవు కదా అప్పుడు, అప్పట్లో జస్ట్ ఇలాంటి పనులు ఇలాంటి పని చేయాల్సిందే. అప్పట్లో ఇంకా డెవలప్ కాలే కదా, ఇండస్ట్రీస్ ఇవన్నీ రాలేదు. జస్ట్ ఇలాంటివి వస్తూ ఇక్కడ పని చేసుకుంటా పోతున్నారు. లోనే ఇది ఒకటే కాదు ఫ్రెండ్స్, ఇలాంటిటే ఒక 5-6 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలోనే 5-6 ఉన్నాయి. మనం ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం, ఇది మెయిన్ అని ఇది సెలెక్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. పోదామా ఫ్రెండ్స్ లోపలికి? పదా ఫ్రెండ్స్ లోపల పదా ఫ్రెండ్స్, let's move on. జాగ్రత్త ఫ్రెండ్స్, ఇది చాలా అప్పట్లో ఎట్లా పని చేసేవాటిలో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది దాదాపు